వసుర్వసుమనాః సత్యః సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః. వసుః వసుమనాః సత్యః సమాత్మా సంమిత సమః అమోఘః పుండరీకాక్షః వృషకర్మా వృషాకృతిః. వసుః అంటే వసించువాడు అని అర్థం. ఆ మహావిష్ణువు సర్వభూతములయందు క్షేత్రజ్ఞుడై వసించి ఉంటాడు. వసుమనాహ ప్రశస్తమైన అంటే ఉత్తమమైన మనస్సు కలవాడు అని అర్థం. రాగ, ద్వేషం, కోపం వంటి చిత్తక్లేశాలచే కలుషితం కాని ప్రశస్తమైన మనస్సు ఆ మహావిష్ణువుది. సత్యః అంటే సత్యస్వరూపుడు, ఎలాంటి మార్పుకు తావులేని శాశ్వతుడు ఆ మహావిష్ణువు. సమాత్మ అన్ని జీవులలోనూ ఒకే ఆత్మగా భాసిల్లువాడు. ఆయన మనస్సు సమమైనది. ఎలాంటి రాగద్వేషాలు పక్షపాతం లేనివాడు కావున ఆయన అన్ని ప్రాణుల పట్ల సమవర్తన కలిగి ఉంటాడు. సమ్మిత అన్నింటిచే లెస్సగా గణింపబడువాడు అని అర్థం. సమస్త గోచరమైనటువంటి సకల పదార్థాలు పరమాత్మయందు ఆరోపింపబడేవే కాబట్టి అట్టి సకల దృశ్య పదార్థాలచే తానే లెస్సగా గణింపబడుతున్నవాడు. సమః సముడై ఉండువాడు, సర్వకాలాలయందు ఏ వికారము మార్పు పొందనివాడు. అమోఘ వ్యర్థము కానీయనివాడు. ఆ మహావిష్ణువుని పూజించిన, స్తుతించిన, స్మరించిన దాని యొక్క ఫలమును వృధా కానీయక ఇచ్చువాడు.
కాబట్టి ఆయనకు అమోఘుడు అని అర్థం. పుండరీకాక్షుడు అంటే హృదయం. ఆ హృదయ పద్మములో వసించువాడు మహావిష్ణువు. వృషకర్మ ధర్మరూపాలైన పనులను చేసేవాడు అని అర్థం. వృషాకృతి ధర్మస్వరూపుడు. ధర్మస్థాపన కొరకు ఆయన అవతారాన్ని ధరిస్తాడు కాబట్టి తాను వృషాకృతుడు.